Hi friends, welcome back to my channel Anitha Sarada vlogs. And so ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము చెరువుగట్టు వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే మొన్న మధ్యమడుగు వీడియో పెట్టాను కదా, ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ చెరువుగట్టు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? ఇంకా అవి బట్టల బ్యాగ్, ఇవైతే షద్దర్లు తీసుకున్నాము. సేమ్ ఇంకా లగేజ్. మమ్మీ హాయ్ చెప్పవా?
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పాను.
హాయ్ చెర్రీ. మా చెర్రీ చూడు హాయ్ చెప్తుండ్రు.
హాయ్.
పోజ్ అయితే బలిస్తారు పిల్లలు ఫోటో చూపి ఎంగనే.
ఇంకా ఇక్కడైతే ఇంకా మేము వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆటోలో ఫుల్ హారన్ సౌండ్, గాలి సౌండ్ వస్తుంది, అందుకని చెప్పేసి అయితే నేను నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరు చెరువుగట్టు మాత్రం వెళ్ళాలి అనుకుంటే నల్గొండ బస్ ఎక్కండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్కి అయితే వచ్చి మేము నల్గొండ బస్ కోసం అయితే అడిగింది మా అమ్మ. ఇంకా ఆమె చెప్పింది ఇంకా అక్కడ ఉంది పోండి అనేసి. ఇంకా ఇక్కడైతే రెడీగా బస్ అయితే రెడీగా ఉండే నల్గొండ బస్సు. త్రీ అవర్స్ పడుతుంది friends, three three and half కూడా పడుతుంది స్లోగా వెళ్తే. ఇంకా బస్సు కూడా ఖాళీగా ఉందని వీడియో తీయమ్మా అంటే వీడియో తీసింది. ఈ అంకుల్ అయితే ఇంకా వెరైటీగా వింతగా చూస్తుంది మమ్మల్ని, ఏంది పిచ్చోళ్ళ వీడియో తీసుకుంటుర్రు అని. ఫుల్ షై ఉంటారు ఫ్రెండ్స్ ఇట్లా బయటకు వచ్చి వీడియో తీయాలంటే. నాకైతే మా అమ్మ చూసిరా అంటే ఎట్లా చూస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే చెరుగట్లు అయితే ఇప్పుడే దిగినాం ఫ్రెండ్స్. ఇంకా వెళ్తున్నాము చెరుగట్టు లోపలికి. ఎదురు చూసి చూసి చూసిన తర్వాత వచ్చింది. ఇంకా అబ్బా కండ్లు కాయలు కాసిన ఇంకా చూసేసరికి ఇక వచ్చింది. ఇక దిగినాం. దిగేసి ఇంకా ఇక్కడ శివుడు ఉంటాడు స్టార్టింగ్లోనే. ఇంకా శివుడికి అయితే దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకుని అయితే లోపలికి వెళ్తున్నాము. మామూలుగా అయితే మేము నడుచుకుంటూనే వెళ్తాం ఫ్రెండ్స్ పైకి వెళ్ళాలనుకుంటే గుట్ట మీద దాకా. కానీ ఏమైందంటే ఇద్దరు పిల్లలు, ఇంకోటి నాకు సి సెక్షన్, రెండు ఆపరేషన్లే కాబట్టి నా డెలివరీలు ఇంకా నా వల్ల కాదు.
ఎవరికాడికి
ఇంకోటి లగేజ్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఇంకా చాలా ఇబ్బంది అయిద్ది అనేసి ఇంకా మేమైతే ఆటో మాట్లాడుకొని వెళ్ళాం.
ఈడ చూడలే నేను, అట్టే చూసి.
నేను పిలుస్తా అంటే అక్కడికి పోయి అక్కడ ఆటో కాడికి పోతున్నారు. ఎన్ని బా
పాల ప్యాకెట్లు ఉన్నాయి, అవి ఒక్కటే ఇవ్వండి.
ఇగో ఈ పాలు అభిషేకం అన్నీ ఉన్నాయి.
పాల ప్యాకెట్లు రెండు ఇవ్వండి.
కొబ్బరికాయలు వద్దా?
ఆహా, అంటే అక్కడి నుంచే తెచ్చుకున్నాం.
ఏంటిది అవి నీకెందుకురా? ఎంత?
నలభై
నలభై ఇరవై ఒకటే.
నీకు కావాలి?
మమ్మీ పసుపు
ఉంది. కుంకుమ వద్దా?
ఐదు, కుంకుమ ఏమొద్దు, పసుపు ఒకటే.
కుంకుమ ఉంది, పసుపు ఒకటే
ఐదు రూపాయలు రెండు తీసుకోనా?
ఒకటే తీసుకోవే.
ఒకటి చాలా.
అరే పూలదండ వేద్దాం అనుకున్నా, మర్చిపోయినా. ఇక్కడ దొరుకుతాయి పూలదండలు?
పుల్ల పూలు ఉంటాయి,
పుల్ల పూలు తెచ్చిన నేను, కానీ దండ కావాలి.
దండ దొరకదు, పైన దొరుకుతాయి. పొద్దున్న
పైన దొరికితే
నడు పెద్ద షాపింగ్ చేసుకోవచ్చు.
బిచ్చిదానా.
ఇక్కడైతే మేము ఇక కమాన్ చూపిస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇగో ఇదే కమాను, చెరుగట్టు కమాను. ఇప్పుడు బాగా చేశారు, అంతకుముందు లైట్గా చిన్నగా ఉంటుండే, ఇప్పుడు మంచిగా చేసిర్రు. ఇంకా ఆటోలో అయితే కూర్చొని ఇంకా వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఇంకా లగేజ్ పిల్లలు ఉండడం వల్ల వీడియో తీయడానికి అవ్వలేదు, ఇంకా పైకి వెళ్ళాక వీడియో తీస్తున్నాను. చూసారు కదా ఫుల్ మంది, పున్నం రోజు లేదంటే అమాస రోజు పోయినా మస్తు మంది ఉంటారు, ఉష్క అవసరాలంత మంది ఉంటారు.
క్లియర్గా వస్తలేదు, చీకటి అయిందనేమో.
కానీ ఇది నార్మల్గా సోమవారం అనేసి ఆదివారం పోయినాము. సోమవారం అనేసి ఇట్లా పూజలకు కదా అని వెళ్తే అప్పుడు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, మస్తు మంది ఉన్నారు. బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే ట్రై చేయండి, వెళ్ళండి, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఎట్లా ఉంటుందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. వెళ్తే మాత్రం కమెంట్ చేయండి వెళ్ళామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పొద్దున్నే ఇంకా స్నానాలు అవి అయితే ఫాస్ట్గా చేస్తున్నాం ఫ్రెండ్స్, టైం అయిపోయింది కదా, లేట్ అవుతుంది, ఇంకా ఫుల్ పని ఉంది దర్శనానికి అయితే. ఇంకా మస్తు లేట్ అయితే మంది చూసిరా ఎంతమంది ఉండరో. ఇంకా బైకులు పార్కింగ్వి కార్లు ఫుల్ ఇంకా మంది మస్తు ఉండే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే పాదాలు, స్వామివారివి పాదాలు ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ స్నానం చేసి రాగానే ఆడ గంగమ్మని దండం పెట్టుకొని ఇంకా ఈడికి వచ్చేసి అయితే ఇక పాదాల కాడ కొబ్బరికాయ కొట్టి మనం అయితే ఇక పూజ చేసేసి మొక్ పాదాలను అయితే దండం పెట్టుకొని అయితే వస్తాం ఫ్రెండ్స్. ఇగో ఇవే ఆ పాదాలు, దేవుడు అయితే దేవుని పాదాలు అయితే అక్కడ నిలిచాయి అనేసి అయితే అంటారు అక్కడ. ఇక అక్కడైతే దండం పెట్టేసుకుంటారు. ఇంకా అప్పుడు చాలా బాగుంటుండే ఫ్రెండ్స్. పాదాలు ఉంటాయి శిర దేవునివి, ఆ పాదాలు ఉంటాయి కదా, అవి వీటితో ఇట్లా తూడ్చుకుంటుండే, అదంతా ఉంటుండే. ఇప్పుడు ఏంటో మొత్తం మార్చేసిర్రు, ఎందుకో ఏమో తెలియదు. కానీ నా చిన్నప్పుడు నేను వెళ్ళినప్పుడైతే అవి ఫుల్ ఇంకా కుప్పలు కుప్పలు ఇట్లా పడేసి ఉంటుండే, అట్లుంటుండే ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం చేంజ్ చేసేసిర్రు, కొంచెం డెవలప్ కూడా అయింది ఫ్రెండ్స్, గవర్నమెంట్లో పడ్డది కదా, ఇంకా డెవలప్ కూడా అయింది. ఇక్కడైతే ఇంకా పైకి పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా
ఏమద్దు.
ఇంకా ఇక్కడైతే మా మరిది, మా చెల్లెలు, అత్తమ్మ, అదే మా చెల్లెలు వాళ్ళ అత్తమ్మ, మా అమ్మ, నేను, నా కొడుకులు ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా నేను వీడియో నా కొడుకుని కవర్లు, కొబ్బరికాయ కవర్లు అవే సరిపోయినాయి. మా అమ్మ అయితే నా చిన్న కొడుకుని ఎత్తుకుందే, నేను ఎక్కువ అంటే హోల్డ్ చేయలేను కదా.
అలా యూట్యూబ్లో ఉన్నోళ్ళకే తెలుస్తుంది.
ఇంకా అమ్మ వాళ్ళు ఉంటే ఇంకా ఫుల్ రెస్ట్ నాకైతే. మీరేమంటారు కమెంట్ చేయండి.
ఏం
ఇంకా ఇక్కడైతే లోపలికి చూసారు కదా ఎంతమంది ఉన్నారో అసలు, ఫుల్ లైన్ కట్టిర్రు. ఇంకా పైకి పోయి కిందికి వచ్చేసరికి రెండు గంటలు పట్టింది ఫ్రెండ్స్. చూసిర్రు కదా ఎంతమంది ఉన్నారో అసలు. ఇంకా నాకైతే ఎట్లా అనిపించింది అంటే ఎప్పుడు ఖాళీగా నార్మల్ డేస్ పోయినా అసలు మంది ఉంటూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే మా చెల్లెలు, నేను ఇంకా అందరం అయితే పైకి వెళ్తున్నాము. నాకైతే గుండె అయితే చేతిలో పట్టుకొని కాపాడుకొని కాపాడుకొని కింది దిగినట్టే ఉంటారు ఫ్రెండ్స్. కానీ ఒక్కటే ఒక్కటే మంత్రం, అంత రిస్క్లో పైకి వెళ్ళినా ఒకటే అనిపిస్తుంది, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటే మాత్రం మస్తు ధైర్యం వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ నుంచి ఇంకా మెట్లే ఉండవు, ఈ నుంచి ఇంకా పై దాకా ఇట్లా జారు బండ లెక్క ఉంటుంది. అట్లా ఫేస్ చేసిరా ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా పోయిర్రా, ఎట్లా అనిపించింది ఒకసారి నాకు కమెంట్ చేయండి. ఇంకా నాకైతే ఏడు జారుతుందో, కాళ్ళల్లో చెమట ఇట్లా భయపడి చెమట పడితే కాలు జారుతుంది అని భయం అవుతుంది. ఇంకా ఈడైతే ఇంకా పైనుంచి ఫుల్ చూపిస్తున్నా కదా, ఇంకా లైన్ చెప్పిన కదా రెండు గంటలు పట్టింది. ఇంకా ఫుల్ లొకేషన్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే సర్కిల్ నుంచి పోవడానికి లైను, పైకి పోనీకి లైన్ అట్లా ఉన్నాయి, రెండు రెండు పెట్టిర్రు. ఇంకా నేను ఎట్లయినా సర్కిల్ నుంచి రావాలి రావాలని చెప్పేసి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఎవ్వరు ఎంతలా ఉన్న వాళ్ళైనా వస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా వెళ్ళి ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ చేస్తే చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము సర్కల్ నుంచి అయితే వచ్చేసినాం
మొత్తానికి అయితే బయటికి వచ్చేసింది.
వచ్చేసినాం ఫ్రెండ్స్. ఎట్లుందో చూడండి, బాగుందా? మీరు ఎప్పుడైనా రావాలనుకుంటారండి, చాలా బాగుంటుంది, ఓకేనా? ఇదంతా తీసినావు కదనే అసలు.
ఇంకా దేవుడు అయితే వచ్చిండు ఫ్రెండ్స్ ఈమెకైతే. ఇంకా ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కిందికి అయితే పోతున్నాం. ఇంకా కిందికి పోతుంటే కూడా ఒక కొండ దిగినట్టే ఉంటుంది. కొండనే దిగడం కానీ కొంచెం భయం అవుతుంది. భయమైన ప్రతిసారి నా గుండెల్లో మనసులో మనసులో అని అనుకుంటా ఫ్రెండ్స్, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేసి. అది ఏంటో ఎన్నిసార్లు పోయినా నాకు ఆ భయం ఉంటుంది. మళ్ళా ఓం నమ శివాయ అనుకుంటా. ఇంకా అది రొటీన్ నాకు ఇంకెప్పటికీ. మీరు శివయ్య అని ఏమంటారో కమెంట్ చేయండి. ఆయనకి ఎన్ని పేర్లు, మేమైతే మడేలయ్య అని అయితే పిలుస్తాం ఫ్రెండ్స్. శివయ్య అంటారు, ఇంకా ఫుల్ పేర్లు ఉంటాయి. మీరేమంటారు కమెంట్ చేయండి. మా దాంట్లో అయితే మేము మడేలయ్య అంటాము. ఆయనకి సపరేట్గా బోనాలు కూడా తీస్తాం ఫ్రెండ్స్. ఇంకా బోనాల సీజన్ వచ్చినప్పుడు ఇంకా అప్పుడు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు, ఓకేనా. ఇంకా ఇక్కడైతే ఇంకా అత్తమ్మ ఫ్రెండ్స్, మా అత్తమ్మ మా చెల్లె వాళ్ళ అత్తమ్మ ఈమె. ఇంకా దిగుతున్నాం మొత్తం ఇంకా కిందికి. ఇంకా తను భయపడుకుంటూ భయపడుకు ఎప్పుడో వచ్చిందంట ఫ్రెండ్స్. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చిందంట, ఎవరి పెళ్ళిళ్ళు కాకముందు చిన్నగా ఉన్నప్పుడు వచ్చిందంట. చాలా ఇయర్స్ అయిపోయిందంట తనకు కూడా. ఇంకా అన్నీ మార్చిర్రా, ఇది ఎక్కడుంది అది ఎక్కడుందని మమ్మల్ని అడుగుతుంది ఆమె. ఇంకా చూసిర్రు కదా, ఇంకా దిగి వచ్చేసినాము. అమ్మయ్య అనుకుంటా ఫ్రెండ్స్ వీడికి వచ్చిన ప్రతిసారి ఈ ప్లేస్లో. ఇంకా అట్లే ఇంకా ఇక్కడ కూడా లింగమయ్య ఉంటాడు, ఇంకోటి నందీశ్వరుడు ఉంటే ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసుకొని కొబ్బరికాయ కొట్టుకునే వాళ్ళు. ఇంకా పైన కొట్టడానికి అప్పుడు ఉంటుండే ఫ్రెండ్స్, మంచిగా ఉంటుండే. కొబ్బరికాయ కొట్టి అభిషేకం చేసి ఇంకా మనకు తృప్తిగా అనిపిస్తుండే.
వాడు లింగం మీద
ఇంకా ఇప్పుడైతే మొత్తం ఇట్లా కవర్ చేసేసిర్రు, చూసిర్రు కదా ఇందాక, మొత్తం ఇంకా కవర్ చేసిర్రు. ఇక ఇక్కడైతే మేము మా మరిది అయితే పూజ చేస్తున్నాడు. ఇక మంచి కొడుకో బిడ్డను పుట్టాలని ఇంకా వాళ్ళు పూజల మీద పూజలు చేస్తారు.
ఎట్లా
ఇక తర్వాత అయితే
చెరుగట్టుకొచ్చినాం ఫ్రెండ్స్.
అత్తమ్మ హాయ్ చెప్పు అత్తమ్మ.
హాయ్
హాయ్.
Hi friends.
కో యూట్యూబర్స్. ఇక మా అత్తమ్మతోని అమ్మతోని అందరితోని హాయ్ చెప్పించేసిన కదా ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్యామిలీని తొందరలోనే అందరికీ చూపిస్తాను, అంటే వీళ్ళని బట్టి. ఇప్పుడైతే మా మరిదిని, మా చెల్లెల్ని, ఇంకోటి అందరినీ ఇంట్రడ్యూస్ చేశాను కదా. ఇంకా మా వదిన వాళ్ళు ఉంటారు, ఇంకా చాలామంది ఉన్నారు మా ఫ్యామిలీ. అందరినీ వీలైన ప్రతిసారి నేను వీడియో అయితే తీస్తాను, వాళ్ళతోనైతే నేను మీతో మాట్లాడిపిస్తాను ఫ్రెండ్స్.
వెంకటేష్ హాయ్ చెప్పు వెంకటేష్.
ఇంకా నేను ఎక్కువ మాట్లాడి విసికి తలుచుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే చూస్తూ ఉండండి. అన్నీ ఇంకా అన్ని ప్రతి ఒక్క దేవుని దగ్గరికి పోయి అయితే మేము దర్శనాలు అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా ఇంకా వచ్చినామంటే ఇంకా ఫుల్ ఇంకా దేవునికే లీనమై ఉంటాము. అది పన్నెండు అయినా ఒకటైనా తినకుండా ఉంటాము. అట్లీస్ట్ అప్పటికి టెన్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలకి మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్నానాలు చేపియొద్దు కాబట్టి, మళ్ళీ జలుబులు అయితే కాబట్టి ఇంకా ఆగి మెల్లగా చేపించుకొని పోయినాం ఫ్రెండ్స్. ఇంకా పోయేసరికి టిఫిన్ జస్ట్ తీసుకుపోయిన పులిహోర చపాతీలు అవి తినడానికే మాకు ట్వెల్వ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా అప్పటికి చాయ్ కూడా తాగలేదు. ఇంకా నాకు ఇంకా ఎట్లనో అవుతుంది, ఎందుకంటే పాపకు ఫీడింగ్ ఇస్తాను, ఇంకా అమ్మ వాళ్ళకు కూడా హెల్త్ అప్సెట్ ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఫుల్ నీరసం అయిపోయారు. ఇంకా అంత దర్శనం అంతా అయిపోయినాక ఇంకా మెల్లగా కూర్చొని అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా పాదాలు ఇంకా ఫుల్ ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అభిషేకం ఇంకా అక్కడ కుదరదు కదా, పైన ముడుగుల మీద అయితే కుదరదు కదా, ఇంకా ఇక్కడైతే అభిషేకం చేస్తుర్రు మా చెల్లెలు మా మరిది అయితే. ఆ తర్వాత నేను కొబ్బరికాయ కొట్టి నేను కూడా అన్ని కొబ్బరికాయ నీళ్ళతో అభిషేకం చేసి మొక్కుకొని ఇంకా బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక ఒక్కొక్క దేవుని దగ్గరికి ఇంకా కింద ఉంటారు పైన ఉంటారు, ఇక చుట్టూ ఇంకా ప్రతి ఒక్క దేవుని దగ్గరికి పోయి అయితే దండం పెట్టుకొని ఆడ కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా రావడమే ఫ్రెండ్స్. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళండి. ఎక్కడ పోయినా రూమ్స్ తీసుకొని ఉంటారు కానీ ఆ చెరువు గట్లని నాకు ఒక్కటే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఉండాలి, అక్కడే నిద్ర చేయాలనేసి అయితే అనిపిస్తుంది. మీకు ఎంతమంది ఎలాగుంటుందో కమెంట్ చేయండి. అసలు చెరువుగట్టు అనేది తెలుసా తెలీదా అది కూడా కమెంట్ చేయండి. మీ అనిత కోసం ఒక లైక్ ఇచ్చేసుకోండి. ఇంకా మాకు ఫేవరెట్ ఫ్రెండ్స్, ఇంకా చిన్నప్పటి నుంచి కూడా నేను మా అమ్మ మా చెల్లెలు ముగ్గురం కలిసి అయితే మేము వెళ్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా చెరువు గట్టే పోతాం, ఇంక ఏడికి పోము. ఇంకా మమ్మల్ని తీసుకుపోవడానికి కూడా ఎవరు రాకపోతుండే కదా ఏడికన్నా. ఇక మా మమ్మీ వీలైనంత వరకు చూపించాలని చెప్పి ఇక ప్రతిసారి ఆ చెరువు గట్టుకే తీసుకుపోయేది. ఇంకా చాలా అలవాటు మాకు, ఏ ప్లేస్ ఎక్కడ ఏముంటుంది అన్నీ తెలుసు మాకు, అంత ఇష్టము. ఇంకోటి మా కులదేవుడు కూడా శివయ్యనే కాబట్టి, మడలైన కాబట్టి ఇంకా ఫుల్ ఇంకా మా అమ్మకి ఇష్టం, ఇష్టమైన దేవుడిగా ఆయన అయితే. ఇక ఇక్కడ దండాలు పెట్టుకొని అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా
ఎవరికి కొంగుకు పెట్టుకుంటుందేమో అని చేస్తున్నాను.
బయట కొబ్బరికాయ ఇక్కడ ఏం లేదు, బయట దండం పెట్టుకుని బయట కొట్టాలి.
అమ్మ పూలు పెట్టలేదమ్మా.
కొబ్బరికాయనా?
అమ్మ
అందరం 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 అందరం.
పెట్టుకోవాలంటే ఆయన చేస్తారు పైసలు ఇయ్యరా ఆడ వేసి
పా.
ఆడ కస పెట్టుకొని స్నానం చేస్తుండట. ఆ గట్ల పని వస్తుండే వచ్చేటప్పుడు అట్లా పట్టుకొని వచ్చింది. తీసుకుపోయినా వాళ్ళ చెప్పి చేస్తే కదా అని అడిగింది. అడిగితే ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఆ పైకి పోయింది పోయి అని చెప్పింది. అరే ఆమె పెట్టింది దొరికిందో దొరకలేదా అయ్యా.
హలో, అయ్యో స్లోనా?
కుంకుమ కావాలి కానీ ఒక్కొక్క పాసు తీయరాదు.
ఇంకా నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మా మమ్మీ అంటే మా మమ్మీకి నేను ఇద్దరం ఆడపిల్లలమే కదా, అబ్బాయి పుట్టాలని చాలా కోరిక ఉంటుంది. ఇంకా అమ్మమ్మలకి వాళ్ళకి నానమ్మలకి ఇంకా అది వాళ్ళ కోరిక ఉంటుంది కదా, అట్లా అని చెప్పేసి మా మమ్మీ మొక్కింది ఫ్రెండ్స్.
కాళ్ళకి నీళ్ళు పోయి అనిత, కింద పెట్టుకోరు, ఏం కాదు.
నేను కడుపుతో ఉన్నప్పుడే ఏమనంటే నాకు కొడుకు పుడితే నేను కోడే కట్టేస్తా మడేలయ్యా అని చెప్పేసి అయితే మొక్కుకుందంట. సో ఆ మొక్కు ఇన్నేళ్ళకి తీరింది ఫ్రెండ్స్, ఎప్పుడో తీర్చాల్సింది, అసలు ఫుల్ అంటే ఫుల్ లేట్ అయిపోయింది. ఇంకా గుండు కూడా మధ్య మడుగులో కొట్టించినాం కదా, ఇంకా గుండు మళ్ళీ నెక్స్ట్ టైం కొట్టిద్దాం, ఇప్పుడైతే కోడనైతే కట్టేయాలని చెప్పేసి నా మొక్కులన్నీ తీర్చుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా దేవుని మొక్కులు మొక్కడమే కాదు తీర్చేయాలి కదా, అందుకని చెప్పేసి కోడ కట్టేయాలని చెప్పేసి ఇలా అయితే తీర్చున్నాం ఫ్రెండ్స్. ఎవరికైనా మగపిల్లలు లేని వాళ్ళు ఎందుకో ఇది ఓకే వర్కౌట్ అవుద్ది అని అయితే నాకు అనిపించింది ఫ్రెండ్స్. మా అమ్మ మొక్కినప్పుడు ఏంటి అది కడితే అట్లా అని మొక్కితే పుడతారా అనేసి అయితే అనుకున్నాను. ఎంతమందో ఫ్రెండ్స్, నాకైతే ఎలా అనిపించింది అంటే ఇన్ని మొక్కులు మొక్కుకొని అందరూ అసలు ఆవులైతే కోడెలు ఇంకా వస్తున్నాయి, ఎవరో ఒకరు తీసుకుంటుర్రు, ఇంకా తిప్పుతుర్రు, పూజలు చేపిస్తుర్రు, మళ్ళీ వెంటనే వాళ్ళు ఇట్లా వస్తుర్రు, ఇంకా మిగతా వాళ్ళు ఇట్లా లైన్ కడుతూనే ఉండ్రు ఫ్రెండ్స్. అంటే ఎంతమంది కోరికలు నెరవేరవుతుందో నిజంగా అనిపించింది నాకైతే. మీరు కూడా ఫ్రెండ్స్ ఒకవేళ మీకు కావాలి అబ్బాయే కావాలి మాకు ఆ కోరిక ఉంది అని అమ్మమ్మలు నానమ్మలు బాధపడుతుంటారు కదా, వాళ్ళైతే వాళ్ళు ఈ వీడియో చూస్తే మాత్రం మీ కోడళ్ళకి బిడ్డలకి చెప్పండి ఫ్రెండ్స్, ఒక్క మొక్కు మొక్కోండి, అది నెరవేరైనాక కొడుకు పుట్టినాక ఇట్లా కోడ కట్టేస్తానైతే మొక్కోండి. మా అమ్మలాగా మీకు కూడా హ్యాపీ ఉంటుంది. నాకు ఒక్క కోడని ఇమ్మంటే రెండు కోడల్ని ఇచ్చింది ఫ్రెండ్స్, ఏం చేయమంటారు చెప్పండి, ఒక బిడ్డను ఇయ్యలేదు నాకు ఆ దేవుడు. సో ఇదైతే మీరు కూడా మొక్కోండి ఫ్రెండ్స్, ఓకేనా.
అనిష్టది పోపియే.
అంటే అందరికీ నెరవేరైతే ఫ్రెండ్స్, నా నేనైతే నమ్మాను. ఎందుకంటే ఎంతమందో ఉన్నారు అలాగా, అంటే ఐదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి కట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళని చూస్తే మా అమ్మ మొక్కుంది కదా, అట్లా నెరవేరయ్యింది. ఇంకా మా మా అమ్మ కూడా మొక్కుంది, అది నెరవేరైంది కాబట్టి ఇంకా కడుతున్నాము, ఇంకా లేట్ చేయొద్దని చెప్పేసి.
ఇక్కడ వేసిపోయిందా
ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఫుల్ ఇంకా బిజీ ఉండే రాలేదు, ఆఫీస్లో లీవ్ అనేది ఇవ్వలేదు. సో ఇంకా అందరం అయితే వెళ్ళి ఇంకా దండం అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
అంకిత? నువ్వు కూడా అయ్యి అమ్మా కావ్యమ్మ
ఇక ఫ్రీ బస్సులే కదా ఫ్రెండ్స్, ఇంక ఏడికైనా పోతారు కదా అట్లా. ఇంకా ఇక్కడైతే కోడనైతే ఇక కట్టేస్తున్నాం.
గారు
ఇంకా మా అత్తమ్మ వాళ్ళంట మా మరిదికి పెళ్ళి అయితే కోడ కట్టేస్తాను మొక్కిందంట, ఇంకా అట్లా కూడా మొక్కుతారు.
అగరబత్తులు ఎడగాదు బుజ్జి.
చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అయితే కొడుకే పుట్టాలి, మనవడే పుట్టాలి అనేసి అయితే మొక్కుతారు. ఆ మొక్కితే తీరితేనే కడతారు. ఒక టెన్ పర్సెంట్ ఏమో పెళ్ళిళ్ళు కావాలనేసి అయితే కడతారు ఫ్రెండ్స్.
మాకు కూడా ఇయ్యమ్మ కుంకుమ పసుపు.
నాకు తెలిసినంత వరకు అయితే ఇంతే. ఇంకా మా అత్తయ్య అయితే పెళ్ళి అయితే కడతాను మొక్కిందంట.
ఇట్లా తిప్పు.
సో తను కూడా అక్కడ కడుతుంది. ఇక్కడైతే నేను నా కొడుకు కలిసి అయితే ఇక్కడ పూజలు చేస్తున్నాము.
కుంకుమ పసుపు మూడేసినావే.
మా అమ్మ అయితే వీడియో తీస్తుంది చిన్నోడిని ఎత్తుకొని. ఇంకా ఇక్కడైతే పూజలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, తెలుసా మీకు తెలీదా అది కూడా కమెంట్ చేయండి, ఓకేనా.
ఆర్తి పో. సరే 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 సరే. ఆయాసం అవుతుందా? అది ఆర తీసుకో, ఆర తీసుకో. ఆయన పట్టుకుంటాడు, పట్టుకో. ఆయన చేతులు పెట్టు. మొక్కు. మొక్కు. ఇంకా నీ కొడుకు జీవిస్తుండా అసలు?
చేస్తావు. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మేము లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ శివయ్య దర్శనం, ఆ తర్వాత పార్వతమ్మ దర్శనం. ఇంకా
తీసేస్తుంది మొక్క. ఇంకేమో దాట్.
ఈడ పెంట పెడితే ఇంకా నాన్ స్టాప్.
లేక.
ఉన్నాయి ఎందుకు మరి?
ఆడ బొట్టు తీసుకొని దీనికి అట్లే విసురా నాన్న. మామ తెచ్చుకున్నావా ఐస్ క్రీమ్?
బండి ఆడ పెట్టిపోయి అదంతా తీసుకొచ్చుకుంటూ వచ్చిండట.
ఎన్ని తెచ్చారు కొబ్బరికాయలు?
మీరైతే ఈడ పోసి తోలకుంటే చూడు, నువ్వు కొనబోయినా.
ఎంత? యాభై యాభై ఒకటి యాభైయా? అవో అక్కడ పెట్టి ఎంకికి ఇట్లా గుళ్ళ
ఇట్లా తీసుకొని ఆడ పెట్టిర్రా?
ఆడ పెట్టిరంట. వస్తుంది.
హాయ్ అన్న.
రేపా మొత్తం టాప్ మొత్తం తులం గుంజేసి ఆ పైపులు వదిలేస్తారు రేపు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మా ఆయన రాలేదని కొంచెం బాధగా ఉంది, కానీ ఓకే పర్లేదు. పిల్లల మొక్క అయితే తీర్చేశాను. ఇంకా ఇంతే వీడియో అయితే అయిపోయింది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అందరికీ బాయ్.